అందరికీ నమస్కారం అండి. Bachi rao Astro సెంటర్కి welcome అండి. ఈరోజు మన వార ఫలాల్లో తీసుకున్నట్లయితే ధను మకర రాశి వారి ఫలాలను చూద్దాం. ధను రాశి వారు అంటే మూల నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదం వారు ధనురాశికి వస్తారు. వీళ్ళు సహజంగా అధిపతి గురు భగవానుడు. వీరు ఎక్కువగా పోరాటం చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీళ్ళకి శుభకాలం అయితే ఇప్పుడు జరుగుతోంది. వీరు ఏదైతే కోరుకున్నారో పొందుతారు. గురు భగవానుడు అధిపతి కాబట్టి గౌరవం అనేది కూడా వీరికి పెరిగే అవకాశాలు ఉన్నాయి. అయితే సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు అనేవి తీసుకుని భవిష్యత్తుని పైకి తీసుకెళ్ళడానికి ముందు వీళ్ళకి అనుకూలంగా అయితే ఉంది. అయితే వీరికి 9వ స్థానంలో శుక్రుడు ఉన్నాడు కాబట్టి మంచి యోగం అయితే సిద్ధిస్తుంది. వీరు మహాలక్ష్మీదేవిని ఆరాధన చేసినట్లయితే అన్ని విధాలా మంచి జరుగుతుంది. ముఖ్యంగా వీరు ఈ నవరాత్రుల్లో గురు భగవానుడి అధిష్టాన దేవత కాబట్టి పసుపు రంగు చీర కట్టినట్టు అమ్మవారిని యొక్క ఆరాధన చేసినట్లయితే మరిన్ని సుఫలితాలు జరిగే అవకాశం ఉంది. ఇక మకర రాశి వారు తీసుకున్నట్లయితే ఉత్తరాషాఢ 2 3 4 పాదాలు, శ్రవణం 1 2 3 4, ధనిష్ట 1 2 పాదాలు వారు మకర రాశికి చెందుతారు. మకర రాశికి అధిపతి సహజంగా శని. చాలా నెమ్మదిగా పనులన్నీ నెమ్మదిగా జరుగుతాయి. వీళ్ళకి అన్నీ ఆలస్యంగానే ఉంటాయి. కాకపోతే మనోబలంతో ముందరికి వెళ్తారు. వీరు నవగ్రహ స్తోత్రాన్ని చేయడం వల్ల మంచి జరుగుతుంది. వీరు ఈ దేవీ నవరాత్రుల్లో ముఖ్యంగా నీలం రంగు చీర కట్టినటువంటి అమ్మవారిని ఆరాధన చేసినట్లయితే పనులన్నీ ఆగిపోయిన పనులన్నీ ముందరికి వెళ్తాయి. వివాదాల్లో తలదొచ్చకుండా ఉండమని అన్ని విధాలా చెప్పదగిన సూచన. వీరు కుటుంబ వ్యవహారాల్లో కూడా జాగ్రత్తగా వ్యవహరించవలసినటువంటి సమయం. సో మరిన్ని వీడియోల కోసం please subscribe my channel. Thank you to all.